హాయ్ అండి. సండే మా బాబుది సుమిత్ది హ్యాపీ బర్త్డే అయిందండి. లాస్ట్న 31 ఆగస్టున లాస్ట్న పుట్టాడండి మా బాబు. నిన్న ఈవినింగ్ చర్చికి వెళ్ళారండి. మామూలుగా మీకు తెలిసిందే, ఈవినింగ్ చర్చ్ ఉంటుందండి 4కి. పిల్లలందరూ వెళ్తారండి సండే స్కూల్కి. చాక్లెట్లు తీసుకుని మా సుమిత్ బాబు వెళ్ళాడండి. ఇది మామూలుగా ఈవినింగ్ అండి. మామూలుగా మార్నింగ్ మామూలుగా ఒక డ్రెస్ వేసుకున్నాడండి. ఈవినింగ్ ఈ డ్రెస్సే కావాలని తను సెలెక్ట్ చేసుకున్నాడండి. ఈ డ్రెస్ నాకు కావాలి మమ్మీ అని. ఏంటంటే దాని మీద డాగ్ ఉంది కదండి, మా సుమిత్కి డాగ్స్ అంటే చాలా చాలా ఇష్టము. అందుకని చెప్పేసి ఇది వేసుకో కావాలని అడిగాడు. తర్వాత ఈవినింగ్ చర్చ్ అయిపోయిన తర్వాత నైట్ ఏంటంటే డీజే టిల్లు డ్రెస్ ఉంటుంది కదండి, సుమిత్ ఎప్పటి నుంచో అడుగుతున్నాడండి. సరే ఏ పుట్టినరోజుకి హ్యాపీ బర్త్డేకి కొంటామని వాళ్ళ డాడీ చెప్పారు. తర్వాత హ్యాపీ బర్త్డేకి ఆ డ్రెస్ వేసుకున్నారండి. చూశారు కదా, చర్చిలో చాక్లెట్లు ఇచ్చేసి ఇంటికి వచ్చారండి ఇద్దరు పిల్లలు కూడా. తర్వాత నేను ఏమేమి వంటలు చేశాను అన్నది మీకు చూపిస్తానండి. యాక్చువల్గా ఏంటంటే వీడియోలో నేను మొత్తం వంటలు పెట్టలేకపోతున్నానండి. ఏంటంటే నేను వంట నేనే చేసుకున్నానండి. ఎవ్రీ హ్యాపీ బర్త్డేకి మా పిల్లలిద్దరు కూడా వంట నేను కానీ మా అక్క కానీ చేస్తాము. అక్క ప్రజెంట్ లేరు, అందుకని చెప్పేసి వంటలు కూడా నేనే చేసుకున్నానండి. నేను వంటలు అనేది కొంచెం బాగానే చేస్తాము, అందుకని చెప్పేసి ఎంతమందికైనా కూడా మేము చేసేయగలము వంటలు. మాకు వంటలు అన్నది ఎక్కువ శాతం అలవాటేనండి, అందుకనే మేమే చేసుకున్నాము వంటలన్నీ. ఆ వంటలు అన్నీ నేను పెట్టలేకపోతున్నానండి. నేను మామూలుగా లివర్ ఫ్రై మాత్రమే నేను మీకు చూపిస్తానండి. అది చూడండి, లివర్ ఫ్రై అనేది చాలా చాలా బాగా వచ్చింది. ఇలా చర్చిలో చాక్లెట్లు ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసామండి. ఈరోజు ఏంటంటే సండే చర్చికి ఎక్కువ మంది పిల్లలు రాలేదండి, చాలా తక్కువ మంది వచ్చారు. మామూలుగా అయితే చర్చి సగం వరకు పిల్లలతో నిండిపోతూ ఉంటుందండి. ఈసారి అయితే చాలా తక్కువ మంది వచ్చారు. చూడండి, ఇది నైట్ కేక్ కటింగ్ చేయించామండి బాబుతో. చూశారు కదా, ఈ డ్రెస్ కావాలని అడిగాడు బాబు. సరేనని చెప్పేసి డ్రెస్ తీసాము. పాపకు కూడా ఇలా ఈ డ్రెస్ తీసుకున్నాము. హ్యాపీ బర్త్డే ఇలా ఈ ఈవినింగ్ ఇలా జరిగిందండి. పక్కనున్నది మా నాన్నగారండి, మీకు ఎప్పుడు వీడియోలో చూపించలేదు. సుమిత్ పక్కనున్నది అక్కడ మా నాన్నగారండి. ఆ గేటు దగ్గర ఉన్నారు కదండి. ఇలా వీళ్ళిద్దరూ కోస్తాము కేక్ అన్నారు. ఎక్కువ శాతం హ్యాపీ బర్త్డే సుమిత్దైనా కూడా ఎక్కువ మేధా హ్యాపీ బర్త్డే లాగానే ఫీల్ అవుతుందండి. తన బర్త్డే అయినా అలానే ఉంటుంది, సుమిత్ బర్త్డే అయినా కూడా అలానే ఉంటుంది. యాక్చువల్గా ఏంటంటే శారీ కట్టుకుందామని తీసి పెట్టుకున్నానండి. ఇంట్లో చుట్టాలు ఉండేసరికి ఇంకా మనం సరే అని చెప్పేసి నేను డ్రెస్ వేసుకున్నానండి. మా నాన్నగారండి కేక్ పడుతున్నారు బాబు. ఇది ఫాదర్ గారండి, మా హస్బెండ్ వాళ్ళ బ్రదరు చర్చ్ ఫాదర్ అండి. ఆయన అండి ఇందాక కేక్ పట్టింది. ఇదేంటంటే మా అత్తగారండి. అత్తగారంటే అక్క వాళ్ళ అత్త మామ అండి. ఇదేంటంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క బావగారండి. ఇది మా బావగారండి, మా అక్క వాళ్ళ హస్బెండ్. ఇది చూశారు కదా మా పిల్లలు <laughs> చూశారు కదా, ఇది మా తమ్ముడు మా మరదలండి. చూశారు కదా కేక్ కటింగ్ ఎలా ఉంది, ఈ వీడియో మీకు ఎలా నచ్చింది అన్నది నాకు కామెంట్ చేయండి. చూశారు కదా మొత్తం అందరినీ వీడియో తీస్తున్నారు.
మామూలుగా ఏంటంటే ఇంట్లో ఎక్కువ ప్లేసు లేకపోవడం వల్ల మేము బయట పెట్టుకున్నామండి. బయట వరండాలంటే ఉంటుంది కానండి, ఎక్కువ మంది నుంచోకుండా ఉంటుంది. చాలామంది బయట నిలబడతారు. ఎందుకులే బయట పెట్టేస్తే అందరూ పట్టేస్తారు కదా అనిపించింది. చూసారు కదా, ఈ వంటలన్నీ నేనే చేశానండి. ఇది సాంబారు, మామూలుగా చికెన్ ఫ్రై, పెరుగు చట్నీ, గోంగూర బోటి, తర్వాత చికెన్ ఫ్రై. ఇది ఏంటంటే లివర్ ఫ్రై అండి. ఆయిల్లో 4 టీ స్పూన్లు ఆయిల్ పోసేసుకున్న తర్వాత పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు ఇలా ఎర్రగా అయ్యే వరకు రోస్ట్ చేయాలండి. ముందేంటంటే ఇది లివర్ ఫ్రై కదండి. ముందేంటంటే కొంచెం టీ గ్లాసుడు వాటర్ పోసేసి అర టీ స్పూను సాల్టు, తర్వాత చిటికెడు పసుపు, తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి మనకి మామూలుగా వాటర్ అన్నీ ఇంకే వరకు కూడా నేను వేయించుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇందులో కూడా మనం ఇప్పుడు మీరు స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. మా వాళ్ళైతే కొంచెం కారం ఎక్కువే తింటారు, అందుకనే నేను కారం ఎక్కువ వేసుకున్నాను. చూసారు కదా, ఇందాక మనం ఉడకబెట్టుకేసుకున్నాం కదండి చికెను, ఆ వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు అది కూడా ఇందులో ప్యాన్లో వేసేసిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గించుకున్న తర్వాత చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చింది. తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత మనకి మామూలుగా కరివేపాకు అన్నది కానీ కొత్తిమీర అన్నది కానీ ఫ్రైల్లో అనేసరికి చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. నేను ఎక్కువే వేస్తాను, మీకు కావాలంటే కనుక ఎక్కువ వేసుకోండి. ఈ ఫ్రై అనేది చాలా బాగా వచ్చింది, తిన్నవాళ్ళు కూడా చాలా బాగుంది ఫ్రై అన్నారు. కరివేపాకు కూడా ఎక్కువ వేసుకోండి, చాలా చాలా స్మెల్ ఉంటుంది. కర్రీకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. నేను మామూలుగా ఒకసారి వేసాను కొత్తిమీర, మళ్ళీ ఇప్పుడు కూడా వేసాను. చూసారు కదా, ఫ్రై అనేది చాలా చాలా టేస్ట్ వచ్చింది. మీకు ఈ ఫ్రై మీరు చేసుకోండి. మామూలుగా నేను వంటలు అనేది చాలా బాగా చేస్తానండి. వీడియో నచ్చినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.